గర్వించదగ్గ రీతిలో ముందుకు నడిపిస్తున్నటువంటి the true leader, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా
ప్రజా పౌరుడిగా తెలంగాణ రాష్ట్రాన్ని దేశం గర్వించదగ్గ రీతిలో ముందుకు నడిపిస్తున్నటువంటి the true leader, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం. ప్రజా హృదయాలే సింహాసనంగా, ప్రజా వేదికలే పోరాట భూమిగా, ప్రజలు పలికేటువంటి నీరాజనాలే తను సంపాదించినటువంటి ఆస్తిపాస్తులుగా భావించి ఎంతో వైవిధ్యంగా రాజకీయ చరిత్రని తిరగరాస్తున్నటువంటి లీడర్, విజనరీ ఫర్ విక్టరీ, గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
స్వాగతం, సుస్వాగతం. మన రేవంత్ అన్నకి స్వాగతం గట్టి.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర, అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మను తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
Best Director twenty twenty four.
Yes, and the best director twenty twenty-four goes to none other than Sri Nag Ashwin. కల్కి సినిమాకి గాను, కల్కి two nine eight nine A D సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు. సిల్వర్ మొమెంటో అండ్ ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు.
సో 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 సోకులాడి స్వప్న సుందరి, మా పటేల మల్లె పందిరి, రచ్చరాజు గుండె ఊపిరి, గుండెలోన డీరి డీరి డీడి డీడి డీ.
లీడింగ్ యాక్టర్ ఎవరో కాదు, పుష్ప టూ సినిమాకి గాను శ్రీ అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్ గారు. పుష్ప టూ సినిమాకి గాను ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్క మైన్యూట్ డీటెయిల్ ని అద్భుతంగా చూపిస్తూ, ఒక మాస్ ఇమేజ్ తో పాటు ఒక క్లాస్ టచ్ ని కూడా ఇస్తూ పర్ఫామ్ చేసి అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారికి హార్టీ కంగ్రాచులేషన్స్. సిల్వర్ మొమెంటో, ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందిస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు. Congratulations to Pushpa.
Congratulations Shri Allu Arjun గారు. పుష్ప నీ అవ్వ తగ్గేదలే. Congratulations to our dearest icon star.
Congratulations.
Phenomenal. And ఇంకెవరైనా మర్చిపోయింటే క్షమించండి. Thank you, thank you. And once again I like to thank the government of Telangana for this wonderful initiative. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై హింద్. Thank you.
Congratulations Allu Arjun గారు. We are
ఇన్నేళ్ల తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంలో ఇటువంటి అవార్డ్ ఫంక్షన్ జరుపుకోవడం ఒక ఎత్తు అయితే, అది గద్దరన్న పేరు మీద జరగడం అనేది ఇంకొక ఇంకొక ఎత్తు. వీటంతటికీ కారణమైన పెద్దలకి, ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు. Will start the music. Madana Sundari Madana Sundari జానేడు నడుముకు జరియంచు రైకో మదన సుందరి మదన సుందరి మదన సుందరి జానేడు నడుముకు జరియంచు రైకో మదన సుందరి మదన సుందరి మదన సుందరి కామందు నీ మీద కన్నేసినాడో మదన సుందరి. ఓ మదన సుందరి మదన సుందరి కామందు కళ్ళల్లో జిల్లేడు పాలో మదన సుందరి మదన సుందరి మదన సుందరి కామందు కళ్ళల్లో జిల్లేడు పాలో మదన సుందరి.
Felicitation. So let's welcome Vanaja Uday garu.
Film awards కాబట్టి సరదాగా సినిమాల నుంచి ఒక డైలాగు చెప్పచ్చు కదన్నా? ఓకే, సరదాగా పుష్ప సినిమా నుంచి ఒక డైలాగ్.
Waiting.
ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డా గుంట గంగమ్మ తల్లి జాతరలో యాట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుగుతా ఒక్కొక్కడిని. పుష్ప పుష్పరాజ్ అస్సలు తగ్గేదేలే.